Welcome back to B V G updates YouTube channel. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రేపు పెన్షన్ల పంపిణీ చేసే పూర్తి యొక్క జిల్లాల లిస్టు విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు చాలా రోజులు అంటే రెండు సంవత్సరాల నుంచి ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఇస్తారు ఎప్పటి నుంచి ఇస్తారని ప్రతి నెల ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ మనకి రెండు రెండు సంవత్సరాలు గడిచి ఈ ఆగస్టు నెలలలో కూడా ఎంటర్ కావడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు telangana ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు దీనిపైన ఎలాంటి అధికారిక ప్రకటన కూడా ఇప్పటి వరకు అయితే వెల్లడించడం లేదు. ఇక దీనిపైనే తాజాగా మంత్రి సీతక్క ఒక సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల పైన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం పైన కీలకమైన అదిరిపోయే శుభవార్తలను విడుదల చేసిన మన telangana మంత్రి మంత్రి సీతక్క. ఇక దీనిపైన పూర్తి యొక్క అప్డేట్స్ అనేది మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా అర్హత కలిగిన పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు జమ చేసినా కూడా ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి ఎప్పటి నుంచి ఆ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారో మనమైతే తెలుసుకుందాము. ఇక మనకి ఇప్పటి వరకు దాదాపు ఎనభై శాతం పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయింది. మనకి కొన్ని జిల్లాలలోనైతే ఇంకానైతే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వాళ్ళు ఏమాత్రం దిగులు పడద్దు. వారికి ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు రేపు జమ అవుతాయో మీకు ఈ వీడియోలో అయితే తెలుపుతాను. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో మనకి ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం తప్పకుండా. ఇక ఈ చెప్తున్నటువంటి మూడు అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో కొత్త పెన్షన్ల పథకం, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల పథకం, ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారో ఈ పూర్తి అప్డేట్ వివరాలు మూడు మూడు అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అనేది షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక కిందనే కామెంట్ బాక్స్లో పక్కకు ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది. వీడియోని అయితే హైప్ చేసి మీరైతే ఈ వీడియోని హైప్ చేయడం ద్వారా పాయింట్స్ అనేది వస్తాయి. ఆ పాయింట్స్తో వీలైనంత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి అడుగుతున్నాను. ఇక ఇప్పటి వరకు వీడియో చూసి కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపు కొన్ని జిల్లాల్లోనైతే పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ కూడా ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కాలేదో మనకి హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, కరీంనగర్, ములుగు, మంచిర్యాల, వికారాబాద్, నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా కరీంనగర్, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి వంటి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో ప్రతి నెల వారికి రేపైతే ఈ పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్లు ఉత్తర్వాలు జీవోని విడుదల చేసిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇది ఇలా ఉండగా మనకి మహాలక్ష్మి పథకం కింద మహిళలు ఎవరైతే మనకి ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు మహిళల ఖాతాలలో, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రతి నెల కొత్త పెన్షన్లు రెండు వేల రూపాయలు తీసుకున్న వారికి నాలుగు వేల రూపాయలు, ఇప్పుడు వికలాంగులు ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ నదు నిధులను మన telangana రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెల చివరి వారం నుంచి సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ రెండు నెలలలో ఏదొక నెల ఏదో ఒక నెలలో ఈ రెండు పథకాల నుంచి రెండు పథకాలు రిలీజ్ చేస్తామని, కొత్త పెన్షన్లు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులను పంపిణీ చేస్తామని వెల్లడించిన మన telangana రాష్ట్ర ప్రభుత్వం. అప్పటి వరకు వారి బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మొబైల్ నెంబర్కి ఈ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండాలని మన telangana రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది అప్డేట్స్. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.